రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చిలకడ దుంపల స్వీటు. దీనికి కావాల్సినవి ఒక అరకిలో చిలకడ దుంపలు తీసుకున్నాం, ఒక కప్పు బెల్లము. అంటే స్వీట్ని బట్టి, స్వీట్ తినే వాళ్ళని బట్టి నేను బెల్లం తీసుకోవాలి. దీనికి పెద్దగా కొలతలు ఏమీ ఉండవు, మన తీపి తినేదాన్ని బట్టి. ఇది తీపి నేను ఎక్కువ వేయట్లేదు, తీపి తక్కువ తీసుకుంటున్నాము. బాగా ఎక్కువ తినే వాళ్ళకైతే ఇంకా కొద్దిగా ఇంకో హాఫ్ కప్ పోసుకోవచ్చు, లేకపోతే ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ముందరగా మనం ఈ చిలకడ దుంపల్ని ఏంటంటే బాగా నీళ్ళల్లో నానేసి శుభ్రం చేసుకోవాలి బాగాను. దీనికి మట్టి అది లేకుండా మూడు నాలుగు సార్లు బాగా కడుక్కుని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని మనం వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొద్దిగా స్కిన్ పైన ఏమన్నా బాగుండకపోతే కొద్దిగా స్కిన్ తీసేయచ్చు, లేకపోతే దీన్ని ఇలా తీయకుండా కూడా చేసుకుంటేనే బాగుంటుంది. తీసిన దానికంటే తీయకుండా చేస్తేనే బాగుంటుంది. ఎక్కడైనా బాగుండకపోతే మనం ఇలా తీసేసేయచ్చు. తీసేసి మనం ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అంతా కట్ చేసుకుని ఇలా ముక్కల కింద, చిన్న చిన్న ముక్కల కింద అన్నీ ఒకటే సైజులో ముక్కలు ఉండేలాగా మనం చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. దుంపలన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం పక్కకు పెట్టుకోవాలి. అన్నీ కొద్దిగా వీలైనంత వరకు ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. తయారు చేసే విధానం, ముందుగా మనం బెల్లాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం పొడిని అంతాను కొద్దిగా వాటర్ పోసి కరిగించుకోవాలి. ఎందుకంటే ఇసుక అది ఉంటుంది, ఆ ఇసుక అది లేకుండా ఇలా కరిగించుకోవాలి ముందర. ఇలా స్టవ్ మీద పెట్టుకుని వేడి చేస్తే ఇలా కరిగించుకుంటే తొందరగా కరిగిపోతుంది బెల్లం అంతాను. ఈ విధంగా కరిగించుకోవాలి. బెల్లం కరిగింది. దీనికి ఒక మందపాటి గిన్నె తీసుకుని బాగా కొద్దిగా అడుగు దళసరిగా ఉండాలి. ఆ గిన్నెలోకి ఈ బెల్లం పా నీళ్ళన్నీ కూడాను వడగట్టుకోవాలి. తొక్కది లేకుండా ఉంటుంది, దీంట్లో డస్ట్ అది ఉంటుంది కదా బెల్లంది, అందుకని అవన్నీ లేకుండా మనం వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే మనకి కన్ఫర్మ్ అవుతుంది ఏమీ ఇసుక అది లేదని. ముందరగా రెడీ పెట్టుకున్నాం కదా ఈ ముక్కలు కట్ చేసుకుని చిలకడ దుంపలు, ఈ చిలకడ దుంపల్ని మనం ఈ బెల్లం నీళ్ళల్లో వేయాలి. వేసికిచ్చుకోవాలి బాగా. ముక్కలు ఉడికేదాకా మనం అన్ని బెల్లం నీళ్ళల్లో ఇలా వేసేయాలి. వేసేసి మనం స్టవ్ మీద పెట్టి ఉడికించు. ముక్కలు మునిగేదాకా, ముక్కలు ఉడికేందుకు సరిపడా వాటరు ఉంది, అలా పోసుకుని మనం ఈ బెల్లం నీళ్ళే సరిపోతాయి. ఇలాగా ఉడికించుకోవాలి. ఎంత ఒక టెన్ మినిట్స్లో ఉడుకుతుందండి. చిలకడదుంప చాలా తొందరగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ అయితే ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. చిలకడదుంపలు ఉడుకుతున్నాయి. ఇలా బెల్లం నీళ్ళల్లో ఉడికితే కనుక దీనికంతా లోపలికంతా కూడా స్వీట్నెస్ అది వెళ్ళి బెల్లం పాకం అది లోపలికి వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. బాగా ఉడుకుతున్నాయి ఇవి. ఇది ఉడుకుతోందండి, బాగా ఉడికింది. మనం ఉడికిందో లేదో మనం చూసుకునే పాకం వస్తోందండి. బెల్లం పాకం బాగా దగ్గర పడుతోంది, బబుల్స్ కూడా వస్తున్నాయి. మనం చిలకడ దుంపలు ఉడికిందో లేదో చెక్ చేసుకునేందుకు కూడా కొద్దిగా ఫోర్క్ సాయంతో ఇలా చూసుకుంటే ఉడికిందా లేదా, బాగా ఉడికింది ఇలా చూసుకోవాలి. బాగా ఉడికింది ఇది కూడాను. పాకం కూడా బాగా వస్తుంది, దగ్గర పడుతుంది. ఒక రెండు నిమిషాల్లో మనకు అయిపోతుందండి ఇది. బాగా పాకం కూడా వచ్చిందండి, పాకం వచ్చింది. చల్లారితే ఇంకా దగ్గర పడుతుంది ఇది. ఈ దుంపలు బెల్లం పాకంలో ఉడికాయి కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. ఇది మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. పాకం కూడా బాగా దగ్గర పడింది. చిలకడ దుంపల స్వీట్ రెడీ అయింది. చిలకడ దుంపల స్వీట్ మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని ఇలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా పెట్టచ్చు ఇది, ఇష్టంగా తింటారు అందరూను. గులాబ్ జామ్ లాగాను ఇలాగా జ్యూస్తో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. పాకం వచ్చి చిలకడ దుంపల స్వీట్ ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.